one thousand plus faculty, six hundred plus P H D, industry-driven skilling. K L, deemed to be university.
Hi, hello, నమస్తే. Welcome to R T V Business. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అనిల్ కుమార్ బచ్చు గారు, సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్. సో ఇవాల్టి ఎపిసోడ్లో మనం ఎన్నో విషయాలు తెలుసుకోబోతున్నాం. So let me introduce him. Hello, hi, నమస్తే అనిల్.
నమస్తే అండి.
సో యా అనిల్ కుమార్ గారు, ఎన్పిఎస్ స్కీమ్కి సంబంధించి కొంచెం డీటెయిల్డ్గా వివరిస్తారా?
ఎన్పిఎస్ is actually ఏంటంటే one of the important way to save. అడిషనల్గా ఇంకొక fifty thousand exemption, tax exemption వాడుకోవచ్చు అనమాట. N P S is nothing but new pension system or national pension system. ఇది ఇదైతే ఉంది, ఇది మేనేజ్డ్ బై పిఎఫ్ఆర్డిఏ. ఇందులో ఏంటంటే over and above one and half lakh ఇంకొక యాభై వేలు అడిషనల్గా ఇన్వెస్ట్ చేసుకొని, if you're in thirty percent బ్రాకెట్లో ఉంటే you can save thirty percent, అంటే పదహారు వేలు వరకు అడిషనల్గా ట్యాక్స్ సేవ్ చేసుకోవచ్చు మనం. సో దీంతో అడ్వాంటేజ్ ఏంటంటే these most of the ఎన్పిఎస్లో మన చేతిలో ఉంది. అంటే మనము మార్కెట్ లింక్డ్ పెట్టుకోవాలనుకో అనుకోండి, ఫండ్ని మనం మోస్ట్లీ టువర్డ్స్ ఈక్విటీ పెట్టచ్చు. నువ్వు కన్జర్వేటివ్ ఉందనుకోండి, డెట్ పెట్టుకోవచ్చు. ఆప్షన్స్ ఉందన్నమాట. Like ULIP fund, it's also మనం పెట్టిన వంద రూపాయలు ఎగ్జాంపుల్ పెట్టామనుకోండి, అందులో you have option to select and diversify your portfolio. Also there are now currently six fund managers ఉన్నారు. You have option to choose all these six: I C I C I, H D F C, S B I, Axis, multiple companies ఉన్నాయి. సో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు పెట్టేప్పుడే. అండ్ ఇంపార్టెంట్ ఏంటంటే there is నీకు లైక్ పాన్ నంబర్, లైక్ మన పర్మనెంట్ అకౌంట్ నెంబర్ పాన్ ఎట్లా ఉంటుందో, రిటైర్మెంట్ దీనికోసం ఎన్పిఎస్ కోసం ఒక ప్రాన్ నెంబర్ అని ఒకసారి వన్ టైం తీసుకుంటే సరిపోతుంది, ప్రాన్ కార్డ్ వస్తుంది. So that number is linked to your N P S PRAN, P R A N, P R A N అనమాట.
What card? PAN card. Okay.
So permanent retirement account number basically. So this you can get it. E N P S వెబ్సైట్లోకి వెళ్ళిపోయి మన డాక్యుమెంట్స్ అన్నీ ఇచ్చేస్తే ఫిజికల్గా ఫ్యూ డేస్కి వస్తుంది, బట్ ఆన్లైన్ నెక్స్ట్ డేనే నీ పాన్ నెంబర్ ఈమెయిల్కి వచ్చేస్తుంది. సో థియరటికల్లీ ఇవాళ ఎన్ నీకు ఎన్పిఎస్లో ఇన్వెస్ట్ చేయాలన్నా ఇవాళ అకౌంట్ ఓపెన్ చేసి కేవైసీ సబ్మిట్ చేస్తే నెక్స్ట్ డే వరకు నీకు ప్రాన్ నెంబర్ అన్నీ ఇష్యూ అయిపోతాయి. Then you can start investing. ఆన్లైనే చేయొచ్చు, ఎవరు ఏజెంట్లు అవసరం లేదు. మోస్ట్ ఆఫ్ the అన్ని థింగ్స్ ఈఎన్పిఎస్ వెబ్సైట్ ద్వారానే అయిపోతాయి. You can choose, ఒకసారి ఎన్పిఎస్ నెంబర్ వచ్చిందంటే you can choose which fund manager you want to select based on their performances. అన్నీ లిస్టెడ్ అవుట్ ఉంటాయి. సో నాకు లెట్స్ నాకు ఆదిత్య బిర్లా బాగుంది, నాకు హెచ్డిఎఫ్సి బాగుంది, నాకు ఎస్బీఐ బాగుంది అని రిటర్న్స్ బట్టి చూసుకుంటా అంటే చూసుకోవచ్చు. అది సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ తర్వాత there is two methods. కావాలంటే లంసమ్ ఎప్పుడు అంటే అప్పుడు పెట్టుకోవచ్చు, ఆర్ ప్రతి మంత్ ఇంత అనుకుంటే అది కూడా ఎస్ఐపి లాగా, ఎన్పిఎస్లో కూడా ఎస్ఐపి లాగా క్రియేట్ చేసుకోవచ్చు. And there is no commitment. ఇప్పుడు చేశారు ఈ సంవత్సరం ఒక యాభై వేలు కట్టాం మనం ట్యాక్స్ ఎగ్జంప్షన్కి. నెక్స్ట్ ఇయర్ మన దగ్గర లేవు, you can still just ఒక ఫైవ్ హండ్రెడ్ కట్టేసి you can keep it అనమాట. So you don't there is no commitment, next year compulsory కట్టాలని ఏం లేదు. కడితే నీకు అడిషనల్ బెనిఫిట్ వస్తుంది. అండ్ ఇంతకుముందు దీంతో ఇంపార్టెంట్ అంటే హర్డిల్ ఏముండిందంటే, చాలామంది తీసుకోకపోవడానికి కారణం ఏముండిందంటే, ఒకసారి అకౌంట్లో పెట్టావంటే ఈ యాభై వేలు ఎగ్జామ్షన్ కోసము, which is tier one account అంటారు అనమాట. టైర్ వన్ అకౌంట్లో up to sixty you cannot withdraw ఇంతకుముందు. బట్ రూల్స్ చేంజ్ అయ్యాయి ఇప్పుడు. You can, if you have valid reasons, twenty five percent of your fund can be withdrawn అనమాట. ఆఫ్టర్ ఇప్పుడు I think five six years అని guide lines from February first నుంచి కొత్త రూల్స్ ఇంప్లిమెంట్ అవబోతున్నాయి. సో ఎవరైతే ఇంతకుముందు అరే సిక్స్టీ ఏజ్ వచ్చేంత వరకు ఇప్పుడు నేను థర్టీ ఉన్నాను, ముప్పై ఏళ్ళు ఎవరు చూస్తాడరా అని ఆలోచించే వాళ్ళకి now P F R D A has eased the rules అనమాట. ఒకసారి రీలుక్ చేయండి. అండ్ it is advantage ఏంటంటే, if you divide your portfolio well, market link returns like twelve thirteen percent ఈజీగా రా వస్తాయి. And because we're not touching any investment which cannot be usually touched grows well, because compounding effect అనేది కిక్ అవుతుంటుంది. మనం ఎప్పుడైనా own most of the people who created wealth are people who have invested in right place and let the compounding work. ఇది జనరల్గా చూసుకుంటే. సో అడ్వాంటేజ్ ఇందులో ఎన్పిఎస్లో ఉంటుంది. మీరు అవసరం లేదనుకోండి, అది ఇన్వెస్ట్ చేస్తా పోతా ఉండండి అడిషనల్ మెథడ్గా. At the age of sixty whatever the corpus ఉందో అందులో సిక్స్టీ పర్సెంట్ ఒకేసారి వాడుకోవచ్చు, up to sixty percent. Forty percent మాత్రం కమ్యూట్ చేయాలి యాన్యుటీగా. అంటే ప్రతి సంవత్సరం ఇంత, ప్రతి నెల ఇంత. సపోజ్ ఒక మీరు మనం ఎన్పిఎస్ కాంట్రిబ్యూట్ చేసింది అంతా కలిపి ఒక ముప్పై లక్షలు ఉన్నాయనుకోండి at the age of sixty, ముప్పైలో sixty percent of it something like eighteen thou eighteen lakhs నువ్వు ఒకేసారి విత్డ్రా చేసుకొని మిగిలిన ట్వెల్వ్ ల్యాక్స్ని ప్రతి సంవత్సరం ఇంత పర్సంటేజ్ ఇంత అని యాన్యుటీ కొనుక్కోవచ్చు. మన అదే ఫండ్తో కానీ కానీ ఏదైనా ఇన్సూరెన్స్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోంచి X amount of annuity every month వస్తూ ఉంటుంది అనమాట. అప్ టు we live. కావాలంటే మన నామినీస్ పెట్టుకుంటే వాళ్ళ నామినీస్ కూడా అలాగే వస్తూ పోతూ ఉంటుంది. So that's a secured investment and managed by P F R D A and and low cost also, because ఇక్కడ మ్యూచువల్ ఫండ్స్లో లాగా కానీ వేరే ప్రోడక్ట్స్లో లాగా హ్యూజ్ ఎక్స్పె ఎక్స్పెన్స్ రేషియో లేదనమాట, చాలా తక్కువ మైల్డర్ ఎక్స్పెన్స్. సో ఆ లెక్కన మనం పెట్టే amount most ninety nine point five percent, because మీడియా intermediaries లేరు ఎక్కువ, ఉన్న చాలా తక్కువ ఖర్చు. ఒక బ్యాంక్ ఎన్పిఎస్ అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళకి యాభై రూపాయలే వస్తాయి, మనం కంట్రిబ్యూట్ చేస్తే పది రూపాయలే వెళ్తాయి. సో ఇంటర్మీడియట్స్ ఖర్చు లేదు కాబట్టి most of your investment directly goes to investment అనమాట. సో ఎవరు అటువైపు ఒకవైపు యాభై వేలు పెట్టడం వల్ల ట్యాక్స్ ఎగ్జంప్షన్ వస్తుంది, simultaneously you getting a low cost market linked investment వస్తుంది అనమాట. And now that rules have changed from February first, it is again, అందుకే మీరు చూస్తే ఈవెన్ టీవీలో కూడా యాడ్స్ వస్తున్నాయి, ఎన్పిఎస్ మంచిది. ఇంతకుముందు పిఎఫ్ఆర్డిఏ దీన్ని ప్రమోట్ చేయలేదు. సో అంటే ఆ బెనిఫిట్స్ ఏంటి? ఇప్పుడు ఈ విత్డ్రాల్కి కూడా ప్రీమెచ్యూర్ విత్డ్రాల్ కావాలంటే ముందు కూడా విత్డ్రా చేసుకునే ఆప్షన్ ఇచ్చింది కాబట్టి peop I think it will become popular. There will be more people can use this facility. This is also up to March thirty first వరకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఫిఫ్టీ థౌసండ్.
అనిల్ కుమార్ గారు చాలా ఇన్ఫర్మేటివ్ థింగ్స్ తెలియజేశారు. Thank you so much అండి.
Thank you అండి. Thank you for the opportunity to discuss all these things.
Yes, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుసుకుందాం. Until then, keep watching R T V Business.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.